Hi guys, welcome to VTV. మీ ఇంట్లో ఇలాంటి పెనంని అయితే యూస్ అయితే చేస్తున్నారా? ఎటువంటి ఫుడ్ని కుక్ చేయడానికన్నా లేకపోతే డైలీ కర్రీస్ని కుక్ చేయడానికన్నా మీ ఇంట్లో చిన్నపిల్లలు తినే ఫుడ్నన్నా సరే నాన్ స్టిక్ ప్యాన్స్లో కానీ కుక్ కానీ చేస్తున్నారైతే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ గురించి అయితే నేను మీకు ఇవాళ అయితే చెప్తాను. So let's get into the video. ఇటువంటి నాన్ స్టిక్ ప్యాన్ని ఎందుకు యూజ్ అయితే చేయకూడదు, అసలు ఎందుకు యూజ్ చేస్తున్నాం? ఇది నార్మల్గా మనం హెవీగా ఆయిలీ ఫుడ్ మనం అవాయిడ్ చేయడానికి ఇలాంటి నాన్ స్టిక్ ప్యాన్ అయితే మనమైతే యూజ్ చేస్తాం. మనం ఒక కేజీ చికెన్ వండుకున్నా లేకపోతే ఇంట్లో ఎగ్స్ వండుకున్నా ఎటువంటిదన్నా chicken curry, mutton curry, prawn curry, fish curry, main గా నాన్ వెజ్ ఐటమ్స్ లో మనం హెవీగా ఆయిల్ అయితే యూజ్ అయితే చేస్తాం. ఇలా హెవీ ఆయిల్ ఎప్పుడైతే మనం అయితే యూజ్ చేస్తామో మన బాడీలో ఫ్యాట్ పర్సంటేజ్ అనేది ఎక్కువ అవుతుంది. సో ఇది మనం స్కిప్ చేయడానికి, ఈజీగా వండుకోవడానికి, ఈజీగా మూమెంట్ ఇవ్వడానికి ఫుడ్ ని కుక్ చేసేటప్పుడు ఇటువంటి నాన్ స్టిక్ ప్యాన్స్ అయితే మనమైతే యూజ్ అయితే చేస్తాం. సో కాకపోతే దీనిలో చాలా అడ్వాంటేజెస్ తో పాటు డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. అడ్వాంటేజ్ ఏంటో మన అందరికీ తెలుసు. జనరల్ గా నూనె వేస్తే గానీ కదలని ముక్కలు లేకపోతే హార్డ్ గా ఉన్న వెజిటేబుల్స్ కానీ ఈజీగానే అంటుకోకుండా మూమెంట్ అయితే అవుతాయి. ఎంతైనా సరే అప్పటికి కూడా మనం ఆయిల్ అయితే డెఫినెట్ గా యూస్ అయితే చేస్తాం మన డే టు డే లైఫ్ లో. సో ఈ ఒక్క రీజన్ మీదే కాకుండా మనకి కుకింగ్ టైం కూడా రెడ్యూస్ అయితే అవుతుంది. ఎందుకంటే మనం ఈజీగా మూమెంట్ మనం గరిటతో చేస్తాం కాబట్టి ఈజీగానే ఒక 5 to 10 minutes లో అయ్యే పని 2 to 5 minutes లోనే అయిపోతుంది. సో దానివల్ల కూడా మనకి ఇదైతే అడ్వాంటేజ్ లా మనకైతే యూజ్ అయితే అవుతుంది. కానీ మనం ఒకటైతే ఇందులో అయితే వదిలేస్తున్నాం, అదేంటంటే దీనికి ఉండే కోటింగ్ టెఫ్లాన్ అనేసి అంటాం. ఈ బ్లాక్ ఏదైతే ఉందో ఇప్పుడు చూడొచ్చు, ఈ గిన్నెలో అయితే మాక్సిమం అయితే పోయింది. ఇది నేనే పర్సనల్ గా యూస్ చేస్తున్నా ఒక 1 year నుంచి. సో అలా నెమ్మదిగా ఒక 6 months 8 months తర్వాత టోటల్ దీని కండిషన్ కానీ చూసామంటే నార్మల్ స్టీల్ గిన్నెలో అయితే అయిపోయింది. సో దీనికి ఇప్పుడు నాన్ స్టిక్ దానికి చాలా డిఫరెన్స్ అయితే చూడొచ్చు. కొత్తగా కొన్నప్పుడు నీట్ గా దగదగా మెరిసిపోతూ ఉంటది బ్లాక్ కలర్ లో, కానీ ఇప్పుడు బ్లాక్ కలర్ అంతా అసలు ఏమైంది, ఇదంతా నేను మీకు ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఎప్పుడైతే గిన్నెలో మనం ఫుడ్ వేసి కింద టెంపరేచర్ మనం అయితే ఎప్పుడైతే పెడతామో నెమ్మదిగా ఫ్యూమ్స్ అన్నవైతే వస్తాయి. జనరల్ గా అదైతే కామనే. కానీ మనం కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్ కుక్ చేసేటప్పుడు టెంపరేచర్ కింద అయితే ఎక్కువగానే మనం అయితే పెంచుతాం. అలా పెంచినప్పుడు 250 డిగ్రీస్ లేకపోతే 260 డిగ్రీస్ వరకు టచ్ గానీ అయ్యిందంటే ఈ బ్లాక్ లేయర్ ఇక్కడ చూపించాను కదా, ఈ బ్లాక్ లేయర్ అంతా కంప్లీట్ గా ఫ్యూమ్ రూపంలో గాల్లోకి అయితే ఎక్స్పోజ్ అయితే అవుతుంది. అది చాలా చాలా హార్మ్ఫుల్ గైస్. సో దీన్ని అయితే మీరు కంప్లీట్ గా అవాయిడ్ అయితే చేయండి. ఇప్పుడు మరికొంతమంది అయితే అనుకుంటారు ఏమని, 20 minutes 30 minutes కదా పెద్దగా ప్రాబ్లం అయితే ఉండదు అని. షార్ట్ టైం పీరియడ్ అలాగే టెంపరేచర్ 250 గానీ ఎక్సీడ్ గానీ చేయకపోతే పర్లేదు. ఇటువంటి నాన్ స్టిక్ the మనం డే టు డే వాడినా సరే అంత హెవీ హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ చూడడానికి మనకైతే ఏమీ కనిపించవు. కానీ మనం అలా కాకుండా ఎవ్రీ డే, ఎవ్రీ వీక్ లేకపోతే ఎవ్రీ 2-3 days కన్నా more than 3 hours 4 hours heavy dum biryani కానీ లేకపోతే హెవీ చికెన్ కర్రీ కానీ ఇటువంటి హెవీ హెవీ ఐటమ్స్ కుక్ చేసేటప్పుడు మనకి ఎక్కువ టైం అయితే తీసుకుంటాం. అప్పుడు టెంపరేచర్ మనం అయితే అనుకుంటాం ఎంత 100 150 వెళ్తుంది కదా అని. కానీ ఆ ఓవర్ the time period మనం ఎప్పుడైతే దీనిపైన మూత ఎప్పుడైతే పెడతామో లోపల ప్రెషర్ అనేది ఎంట్రాప్ అయితే అవుతుంది. సో చిన్న చిన్న ఖాళీల నుండి ప్రెషర్ అయితే సైడ్కి అయితే వెళ్తుంది, కానీ మాక్సిమం అమౌంట్ ఆఫ్ ప్రెషర్ అనేది దీని లోపలే ఉండిపోతుంది. ఆ ప్రెషర్ వల్ల ఉన్న టెంపరేచర్ కన్నా ఎక్కువగా మనకైతే చూడడానికి అయితే లోపలైతే అవుతుంది. సో ఈ టెంపరేచర్ ఇంకా ఎక్కువ అవడం వల్ల అప్పుడు ఈ టెఫ్లాన్ అనేది ఫ్యూమ్స్ తో పాటు మిక్స్ అయిపోతుంది. ఆ ఫ్యూమ్స్ ఏమవుతాయి, మనం ఇప్పుడు చికెన్ కర్రీ కానీ కుక్ చేస్తున్నామంటే ఆ వాటర్ లో ఉన్న వేపరే మన గిన్నెకి వెళ్ళి ఇక్కడైతే ఇలా టచ్ అవుతుంది. ఈ గిన్నెకి ఇలా టచ్ అయినప్పుడు మళ్ళీ రివర్స్ లో వెళ్ళి ఆ కర్రీలోనే పడుతుంది. సో ఆ ఫ్యూమ్స్ పీల్చడం అనేది చాలా చాలా హార్మ్ఫుల్. దానివల్ల రావడానికి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా నేను మీకు ఇప్పుడైతే లిస్ట్ అయితే చేస్తాను. సో వన్స్ ఈ ఫ్యూమ్ ఇలా వెళ్ళి మళ్ళీ వాటర్ లోకి వెళ్ళినప్పుడు అది మనం కుక్ చేసే ఇప్పుడు ఒక చికెన్ ముక్క కానీ ఉందనుకోండి, ఆ చికెన్ ముక్క లోపలికి వెళ్ళిపోతుంది ఆ వాటర్ అన్నది. ఆ వాటరే మళ్ళీ మనం కుక్ చేసుకున్న మీట్ ని మనం అయితే కన్జ్యూమ్ అయితే చేస్తాం. అది మీట్ అవ్వచ్చు, నార్మల్ వెజ్ కర్రీ అవ్వచ్చు, ఎటువంటి కర్రీ అయినా లాంగ్ టైం కుక్ చేస్తే ఎఫెక్ట్ అయితే ఇలాగే ఉంటుంది. ఇటువంటి black colour non stick pans లో రీసెంట్ గానే సెరామిక్ నాన్ స్టిక్ ప్యాన్స్ కూడా అయితే వచ్చాయి. ఈ సెరామిక్ నాన్ స్టిక్ ప్యాన్స్ ఏంటంటే ఇలా బ్లాక్ లేయర్ కాకుండా కంప్లీట్లీ ఒక మొసైక్ టెంప్లేట్ లో ఒక వైట్ ఫినిష్, ఒక మ్యాట్ ఫినిష్ టైప్ లో కొత్తగా అయితే వస్తున్నాయి. సో వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటి, సో అసలు బెస్ట్ ఆప్షన్ ఏంటి ఇప్పుడు మార్కెట్ లో? ఇప్పుడు మనం కానీ కుక్ చేసుకొని తినాలంటే ఒక ప్యూర్ ఐరన్, క్యాస్ట్ ఐరన్ తో చేసిన ఒక డిష్ ని మనం దానిలో కుక్ చేసుకోవాలా, లేకపోతే ఇటువంటి బేసిక్ గా ఒక 1800 850 పెట్టి కొనుక్కొని ఈ black colour non stick pan లో కొనుక్కోవాలా, లేకపోతే అడ్వాన్స్డ్ సెరామిక్ వెళ్ళాలా? ఇవేవి వద్దు, అసలు కంప్లీట్ గా అవాయిడ్ చేద్దాం, ఆయిల్ వద్దు, ఏమొద్దు, ఫుడ్ లో నీట్ గా కుకింగ్ టైం సేవ్ చేసుకుందాం అని అవెన్ లోకి వెళ్తే దానిలో ఉండే రేడియేషన్ గురించి భయపడాలా? సో దీనికి నేను మీకు క్లియర్ కట్ ఆన్సర్ అయితే ఇస్తాను. వీటితో కంపేర్ చేస్తే క్లియర్ క్యాస్ట్ ఐరన్, ఇప్పుడు ఇది కానీ చూసామంటే స్టీల్, ఇది దీని లోపల కనబడేది, ఈ చుట్టూ ఉన్న లేయర్ అంతా పోయిన తర్వాత లోపలైతే స్టీల్ అయితే ఉంది. సో ఇది కాకుండా క్యాస్ట్ ఐరన్ మీద కుక్ గానీ మనం అయితే చేసుకున్నామంటే 100% సేఫ్, డ్యామ్ షూర్ సేఫ్. ఎందుకంటున్నానంటే దానిపైన ఎటువంటి టెఫ్లాన్ లేయర్ అన్నది అయితే ఉండదు. ఇది హార్మ్ఫుల్, టెఫ్లాన్ లేయర్ అనేది చాలా చాలా హార్మ్ఫుల్. దీని వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటో ఇప్పుడైతే మనమైతే ఒకసారి చూద్దాం. అసలు మనం ఫుడ్ ఇలా కుక్ చేస్తున్నప్పుడు ఈ టెఫ్లాన్ లేయర్ బర్న్ అయితే అయింది, ఓవర్ టెంపరేచర్ వల్ల ఎక్స్పోజ్ అయితే అయింది, కంప్లీట్ గా పోయింది. సో అలా పోయిన క్రమంలో మనం జస్ట్ పీల్చినా సరే మన కంప్లీట్ ఇన్ఫ్లమేషన్ అన్నది అయితే చూస్తాం. అంటే మన ఊపిరితిత్తులన్నీ కూడా ఎర్రగా అయి కందిపోతాయి లోపల, ఈ ఫ్యూమ్స్ ని మనం దగ్గరుండి కుక్ చేస్తున్నప్పుడు పీల్స్తే. సో ఇలా కాకుండా జస్ట్ ఇప్పుడు ఆ ఫుడ్ ని మనం కన్జ్యూమ్ అయితే చేసాం, కన్జ్యూమ్ చేయగానే ఎఫెక్ట్స్ అయితే ఏమీ కనిపించవు. కానీ మనం డైలీ మనం తింటూనే ఉంటాం. ఇప్పుడు ఈ గిన్నె ఉంది ఎగ్జాంపుల్ గా, ఈ గిన్నెలో ఉన్న లేయర్ అంతా పోవడానికి వన్ డే టైం అయితే తీసుకోదు, ఈజీగా ఒక 4 to 5 months daily నేను చేయడం వల్ల ఇలా అయితే అయింది. ఇలా అయినప్పుడు కొద్ది కొద్దిగా స్మాల్ స్మాల్ అమౌంట్ లో నేను నా ఫుడ్ తో పాటు రోజంతా తీసుకున్నా. సో దీని వల్ల ఎఫెక్ట్ అన్నది ఒక 4 months తర్వాత నాకైతే బయటకైతే వస్తుంది. ఏ రూపంలో వస్తుంది అంటే కంప్లీట్ స్టమక్ అప్సెట్. అంటే సడన్ గా వన్ ఫైన్ డే మనం ఏం ఫుడ్ తిన్నా తినకపోయినా, ఎటువంటి బ్యాక్టీరియల్ వైరల్ ఏ ఇన్ఫెక్షన్ లేకపోయినా కంప్లీట్ స్టమక్ పెయిన్ అయితే వస్తుంది. ఇలా వచ్చి డయేరియా వస్తుంది. దీని తర్వాత మన కంప్లీట్ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ డిసీజెస్ రావడానికి మెయిన్ రీజన్ గా అయితే టెఫ్లాన్ లేయర్ అనేది యాక్ట్ అయితే చేస్తుంది. సో ఇంతవరకు బానే ఉంది. చిన్న చిన్న మైనర్ వే కదా, చిన్న చిన్న మైనర్ స్మాల్ స్మాల్ డిసీజెస్ కదా, ఏమవుతుంది మాక్సిమం ఇయర్ లో 2-3 డేస్ కదా సిక్ అవుతాం అనుకుంటే మనం కంప్లీట్ గా రాంగ్ అయితే అవుతాం. సో ఇటువంటి కుకింగ్ హ్యాబిట్ అనేది మనకి ఇప్పటి నుంచి కాదు, మన చిన్నప్పటి నుంచి ఒక over the 10 to 15 year నుండి నాన్ స్టిక్ ప్యాన్స్ కానీ నాన్ స్టిక్ వెజల్స్ కానీ అయితే వచ్చాయి. ఇలా వచ్చినప్పుడు మనం ఎవ్రీ ఇయర్ కూడా మనకి మైక్రోగ్రామ్ లో మనకైతే టెఫ్లాన్ అనేది మన బాడీలోకి అయితే వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళిపోతున్నప్పుడు మన ఇంటెస్టైన్స్ ఏవైతే ఉంటాయో దానికి హ్యాబిట్యుయేట్ అయితే అవ్వవు. ఎన్ని ఇయర్స్ అయినా కూడా హ్యాబిట్యుయేట్ అయితే అవ్వవు. ఈ టెఫ్లాన్ అన్నది మన ఎక్స్క్రీషన్ నుండి దాన్ని ఎక్స్క్రీట్ నుండి బయటికి తీయడానికి అయితే అవ్వదు. ఎందుకంటే కంప్లీట్ గా మన బ్లడ్ స్ట్రీమ్ లోకి అయితే ఇది అబ్జార్బ్ అయితే అవుతుంది. ఇలా అయినప్పుడు న్యూరో సైకలాజికల్ డిసీజ్ కండిషన్స్ కూడా మనకైతే వస్తాయి. అంటే కంప్లీట్ కాన్సన్ట్రేషన్ అన్నది మనం ఒకదాని మీద చేయలేం. ఎందుకంటే మనకి చిన్న చిన్న బ్లడ్ క్లాట్స్ అనేవి మన బ్రెయిన్ లో అయితే ఏర్పడతాయి, ఇది కంప్లీట్ గా అబ్జార్బ్ అయితే అయినప్పుడు. అండ్ ఇన్ఫాక్ట్ మన లివర్ కూడా కంప్లీట్ లివర్ మనల్ని ప్రాసెస్ చేయనివ్వకుండా మన ప్రాసెస్ లోనే హాఫ్ వేలో ఆపేయడానికి అయితే ఇదైతే చాలా చాలా అబ్స్ట్రక్ట్ అయితే చేస్తుంది. ఎప్పుడైతే ఇది ఆపేస్తుందో ఆ ప్రాసెసింగ్ అన్నది టాక్సిన్స్ అనేవి అక్యుములేట్ అయితే అవుతాయి. ఫుడ్ లో ఉండే టాక్సిన్స్ ని సెపరేట్ చేయనప్పుడు మనకి బ్లడ్ లో పాయిజనింగ్ అవుతుంది. అమోనియా లెవెల్స్ అంటే మనం ఎప్పుడైతే బాత్రూమ్ కు వెళ్తామో ఆ వెళ్ళినప్పుడు దానిలో ఉండే అమోనియా లెవెల్స్ అన్ని కూడా మన బ్లడ్ స్ట్రీమ్ లోకి అయితే అవుతాయి. ఇది ఒక ఇండైరెక్ట్ ప్రాసెస్. సో ఏ విధంగా చూసినా కూడా టెఫ్లాన్ అన్నది అస్సలు మంచిదైతే కాదు. ఇలా ఇండైరెక్ట్ ప్రాసెస్ వల్ల మన బ్లడ్ స్ట్రీమ్, మన హెల్త్, మన కంప్లీట్ వెల్బీయింగ్ అన్నది అయితే పాడైపోతుంది. సో ఫైనల్ గా దీని సొల్యూషన్ ఏంటంటే use cast iron over the non stick pans. ఎందుకంటే క్యాస్ట్ ఐరన్ లో ఎటువంటి లేయర్ అనేది ఉండదు, అది complete rock piece of iron. Iron అన్నది ఎంత హీట్ చేసినా కూడా మాక్సిమం మన కుకింగ్ టెంపరేచర్స్ లో మెల్ట్ అయ్యి ఫ్యూమ్స్ రూపంలో మన బాడీకి అయితే ఎటువంటి హామ్ అయితే చేయదు. ఆయిల్ ఎక్కువ అవుతుంది. సో దీనికి రెమెడీ ఏంటి అంటే using better way of oils. Oil మనం రీప్లేస్ చేస్తే కొంచెం హెవీ అమౌంట్ లో ఆయిల్ యూస్ చేసిన కుకింగ్ టైంలో మనకి హెల్త్ బెనిఫిట్సే ఉంటాయి, కానీ హెల్త్ కి లాస్ చేసే అంత, అంటే ఈ నాన్ స్టిక్ పెన్ చేసే అంత హెల్త్ లాస్ అయితే మనకైతే అవ్వదు. సో అవన్నీ తెలుసుకోవాలంటే దాని వీడియో కూడా నేను నెక్స్ట్ అయితే చేస్తున్నాను. సో ఇప్పటి వరకు మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.